అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. ఆవు దూడ విగ్రహాల ముందు నృత్యాలు చేస్తూ పాటలు పాడుతూ ఉన్న బని ఇస్రాయిల్ ప్రజలను చూసి musa alaihis salam వారిని ఉద్దేశించి ఈ విధంగా ప్రసంగించారు. మీ ప్రభువు మీకు వాగ్దానం చేయలేదా? నిర్ధారిత సమయం చాలా ఎక్కువైపోయిందా? లేక నా పట్ల విశ్వాసాన్ని మానుకుని ప్రభువు ఆగ్రహాన్ని కొని తెచ్చుకోవాలని భావిస్తున్నారా అని నిలదీశారు. వారు తలలు వంచుకొని జవాబిస్తూ, మీ పట్ల విశ్వాసాన్ని గాని మా సంకల్పాన్ని గాని మేము వదులుకోలేదు. కానీ ఆ బంగారు ఆభరణాల భారం చాలా ఎక్కువయింది. అందుకే సామిరి చెప్పినట్లు వాటిని మంటలో పారేశాము. వాడు వాడు ఈ బంగారు ఆవు దూడను తయారు చేసి మమ్మల్ని తప్పుదారి పట్టించాడు అన్నారు. ఇస్రాయిల్ ప్రజలు పశ్చాత్తాపడుతూ, మా ప్రభువు మాపై కరుణ చూపకపోతే, మమ్మల్ని క్షమించకపోతే మేము నిస్సందేహంగా వైఫల్యం చెందుతాము అన్నారు. వారు మూసా అలైహిస్సలాంను ప్రాధేయపడుతూ తగిన మార్గాన్ని చూపమని కోరారు. musa alayhi salam వారికి జవాబిస్తూ, పశ్చాత్తాపడండి, పశ్చాత్తాపానికి క్షమాభిక్షకు మార్గం చూపమని ప్రభువును వేడుకోండి. మీ ప్రాపంచిక కోరికలను అణిచివేయండి, ప్రక్షాళన పొందండి. మీరు పరిశుద్ధులయ్యే వరకు మీలో ఉన్న దుర్మార్గపు ఆలోచనలను నిర్మూలించండి. మీరు ఆత్మ వికాసం పొందగలరు అన్నారు. వాళ్ళు పశ్చాత్తాపడ పడ్డారు. అల్లా వారి పశ్చాత్తాపాన్ని స్వీకరించారు. ఆయన అపార కృపాశీలుడు, అమిత అమితంగా కరుణించేవాడు. కానీ సామిరి ఎలాంటి పశ్చాత్తాపాన్ని ప్రకటించలేదు. తాను చేసిన పనికి బాధపడనూ లేదు. సామిరితో ఎవరు ఎలాంటి సంబంధం కలిగి ఉండరాదని మూసా ఆదేశించారు. ఆ విధంగా సామిరి బహిష్కరించబడ్డాడు. musa alaihis salam ఆ బంగారు ఆవు దూడ విగ్రహాన్ని కరిగించి కరిగిన లోహాన్ని సముద్రంలో పారవేయించారు. ఆ విధంగా బంగారు ఆవు దూడ కథను ముగించారు. బనీ ఇస్రాయిల్ ప్రజలను అల్లాహ్ అనేక విధాలుగా అనుగ్రహించారు. వారికి అనేక వరాలు ప్రసాదించారు. వారిని దౌర్జన్యాల నుంచి, అణచివేతల నుంచి రక్షించారు. క్రూరమైన పాలకుడు ఫిరౌన్ నీట మునిగి చావడాన్ని వాళ్ళు కల్లారా చూశారు. ఎడారి భూమిలో వారికి త్రాగటానికి నీరు దొరకని పరిస్థితిలో అల్లాహ్ వారికి సహాయపడ్డారు. చేతి కర్రతో ఒక రాతిని కొట్టమని అల్లాహ్ మూసా అలైహిస్సలాంను ఆదేశించారు. ఆ రాయి చీలి అందులో నుంచి పన్నెండు నీటి ఊటలు ఉబికాయి.
పన్నెండు విభిన్నమైన తెగలకు ఆయా పన్నెండు నీటి ఊటలను కేటాయించడం జరిగింది. ఆ విధంగా అల్లా నీటి కరువు విషయంలో వారి మధ్య ఎలాంటి వివాదాలు తలెత్తకుండా చూశాడు. మలమల మార్చే ఎండ నుంచి కాపాడట వారిని కాపాడడానికి ఆకాశాన్ని మేఘావృతమై ఉండేలా చేశాడు. వారి ఆకలి తీర్చడానికి ఒక విధమైన రుచికరమైన రేగులాంటి పళ్ళు మన్ సల్వా అనబడే ఒక విధమైన పక్షి మాంసం ప్రసాదించేవారు. బనీ ఇస్రాయిల్ ప్రజలను తీసుకుని వాగ్దానం చేయబడిన పవిత్ర భూమికి వెళ్ళాలని మూసా అలైహిస్సలాంను అల్లా ఆదేశించారు. ఆ పవిత్ర భూమిలో సిరి భూమి సిరియాలో ఉంది. వాస్తవానికి ఈ పవిత్ర భూమి ఇబ్రహీం అలైహిస్సలాంకు వాగ్దానం చేయబడింది. ఇబ్రహీం అలైహిస్సలాం సంతతిలో సన్మార్గులు, దైవభీతి కలిగిన వారు, దేవుని చట్టాలను పరిరక్షించేవారు నివసించడానికి ఈ భూమి అల్లాహ్ ప్రసాదించారు. బనీ ఇస్రాయిల్ కృతజ్ఞత లేని ప్రజలు. అల్లాహ్ వారిని అపారంగా అనుగ్రహించినప్పటికీ వారు చెడులకు దూరంగా ఉండలేదు. అల్లాహ్ చట్టాల పట్ల తమ నిర్లక్ష్యాన్ని కొనసాగించారు. కనాన్, హిటైట్ ప్రజల పట్టణాలను ఆక్రమించుకోవాలని మూసా అలైహిస్సలాం వారిని ఆదేశించారు. ఈ రెండు జాతులు బనీ ఇస్రాయిల్కు శత్రుజాతులు. బనీ ఇస్రాయిల్ ప్రజలను వెంటాడి వేధిస్తున్న జాతులు. కానీ musa ali salam ఆదేశం విన్న బనీ ఇస్రాయిల్ ప్రజలు పిరికితనాన్ని చూపారు, సాకులు చెప్పసాగారు. musa ali salam ఆ పట్టణాల్లో బలాఢ్యులైన ప్రజలున్నారు, వారు అక్కడి నుంచి వెళ్ళనంత కాలం ఆ పట్టణాల్లోకి మేము ప్రవేశించం అన్నారు. కానీ వారిలో నిజమైన విశ్వాసం కలిగిన వారు ఇద్దరు ఉన్నారు. వారిద్దరూ ఆ పట్టణాల్లోనికి సింహద్వారం గుండా ప్రవేశించండి, మీకు విజయం లభిస్తుంది. మీరు విశ్వాసులైతే అల్లా పట్ల పూర్తి విశ్వాసాన్ని కలిగి ఉండండి అన్నారు. కానీ బనీ ఇస్రాయిల్ ప్రజలు పిరికితనాన్ని వదలలేదు. మూసా, ఆ ప్రజలు ఉన్నంతకాలం మేము ఆ పట్టణంలోనికి ప్రవేశించం. కాబట్టి నువ్వు నీ ప్రభువుతో వారితో పోరాడండి, మేమిక్కడ వేచి ఉంటాం అన్నారు. musa ali salam హారూన్లు ఈ పిరికి వాళ్లను మార్చలేకపోయారు. నిరాశతో musa ali salam అల్లాహ్ను వేడుకున్నారు. నాకు నా సోదరునిపైన నాపైన తప్ప మరెవ్వరిపై అదుపు లేదు. కాబట్టి అవిధేయులైన వారికి మాకు మధ్య విచక్షణ చేయి అని ప్రార్థించారు. దిక్కుతోచని స్థితిలో వారు మరో నలభై సంవత్సరాలు గమ్యరహితంగా తిరుగుతూ ఉండేలా అల్లాహ్ వారిని శపించారు. musa ali salam వారిని వదిలి దూరంగా వెళ్ళిపోయారు. ఈ తరం ప్రజలు దిక్కుతోచని స్థితిలో గమ్యరహితంగా తిరుగాడుతూ చివరికి అంతరించారు. తర్వాతి తరాలు మాత్రమే పవిత్ర భూమి పక్షపాతానికి, నిరంకుశత్వానికి గురైన జాతులు నైతికంగా దిగజారుతాయి.
చేరుకోగలిగాయి.
పరాభవాలు, అణచివేతలు వారిని కూడా తమను అణచివేసిన నియంతల మాదిరిగా తయారు చేస్తాయి. దౌర్జన్యాలు, అణచివేతల వల్ల అల్లాహ్ పట్ల విశ్వాసాన్ని కోల్పోకుండా కోల్పోవడం కూడా జరుగుతుంది. నిరాశావాదులుగా, భవిష్యత్తు పట్ల ఆశ లేని వారిగా మారటం కూడా జరుగుతుంది. నియంతలతో అయినా సరే చక్కని వివేకంతో వాదించాలని అల్లాహ్ తన సందేశహరులను ఆదేశించారు. ఒక సైన్యం లేదా అసత్యం ఎంత బలమైనదైనగాను చివరికి అది సత్యం చేతిలో ఓటమిని చవిచూస్తుంది. గత సాంప్రదాయాలను గుడ్డిగా అనుసరించడం వల్ల ప్రజలు సంస్కరణలను వ్యతిరేకిస్తారు. ప్రవక్త ఇబ్రహీం అలైహిస్సలాం సంతానానికి ఈ పవిత్ర భూమి అనేది వాగ్దానం చేయబడింది. వారిలో ఇస్రాయిల్ సంతతి ప్రజలు, ఇస్మాయిల్ సంతతి ప్రజలు ఉన్నారు. వారికి ఈ పవిత్ర భూమి వాగ్దానం చేస్తూ అందుకు షరతుగా దే వారు దేవుని ఏకత్వాన్ని కట్టుబడాలని, ఆరాధనలు, దాన ధర్మాలు చేయాలని చెప్పడం జరిగింది. బనీ ఇస్రాయిల్ ఈ షరతుకు కట్టుబడటంలో విఫలమయ్యారు. అల్లా మనకు మరింత జ్ఞానాన్ని ప్రసాదించాలని కోరుతున్నాను.